వాళ్ళైనా, ఇవాళే వచ్చిన వాళ్ళైనా, మధ్య మధ్యలో వస్తున్నా సరే ఒక పూర్ణ ఫలాన్ని ఎవరిదో ఒక పూల ఫలం తాకి నమస్కారం చేసుకొని వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఏ కోరిక నెరవేరాలో ఆ సంకల్పాన్నంతా కూడా మనసులో చేసుకోవాలి. మీ అందరి యొక్క సహకారంతో, మీ అందరి యొక్క గోత్రనామాలతో 9 రోజులు కూడా చేసి ఇవాళ అమ్మవారికి సంబంధించినటువంటి మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని సమర్పణ చేస్తున్నాం. మీరందరూ ఏమీ అనుకోకుండా హోమం చేసుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా వెనక్కి వెళ్ళండి. మీ అందరికీ అవకాశం ఇస్తామండి. మేము ప్రదక్షిణం చేయాలి, ఇంకా ఉత్తర పరిశీలన చేసుకోవాలి, ఇంకా విసర్జన చేసుకోవాలి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కొంచెం వెనక్కి జరగండి మీరంతా కూడా. అందరితో చేయిస్తాం. మహావారాహి అమ్మవారు మోహిని అనేటువంటి పేరుతో కూడా ఉంటుంది. మనం ఆ మాట అనగానే ఏదో రకరకాల భూత ప్రేతాదుల పేర్లన్నీ కూడా గుర్తొస్తాయి. మోహిని అంటే మోహింపజేసేది. అమ్మవారిని చూడకుండా, అమ్మవారి యొక్క పూజ చేయకుండా ఉండలేము అనిపించేంతగా ఆకర్షితురాలుగా చేసుకుని అమ్మవారు భక్తాదులందరి చేత చాలా ఇష్టంగా పూజించబడుతుంది. ఆ యొక్క అమ్మవారు మహామోహిని, మహాదేవి మోహిని అని కూడా అమ్మవారిని పిలుస్తారు. హోమాన్ని, అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించబోతున్నారు. ఒకసారి పూర్ణ ఫలం మీద మీరు చేయండి. ఏ సంకల్పం బలంగా ఉన్నదో, ప్రధానంగా ఏ కోరిక ముందు మీకు నెరవేరాలో, మీరు జీవితంలో పొందుతున్న ఏ సమస్య ముందుగా తొలగిపోవాలో ఆ అమ్మవారిని మనసారా భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసుకోండి. రోజు చెప్తూనే ఉంటాను, ఒక వ్యక్తిని తిట్టాలి అంటే కనుక ముందుగా గుర్తొచ్చే జంతువు పంది. పందిలా ఉన్నాడు, పందిలా తింటాడు అని అంటారు. ఎప్పుడు కూడా దుర్గంధంలోనే ఉంటుంది, బురదలోనే ఉంటుంది. మరి మనం ఆ పేరు ఉచ్చరించడానికి కొన్నిసార్లు ఇబ్బంది పడితే దేవతలు ఆ స్వరూపంలో ఎందుకున్నారు అని మనం ఆలోచన చేస్తే అమ్మవారి యొక్క తత్వం మనకు అవగతం అవుతుంది. వరాహము అనేటువంటిది అభివృద్ధికి, జ్ఞాపక శక్తికి, చీకట్లో ఉన్నా కూడా వెలుతురును వెతుకుతుంది, దుర్గంధంలో ఉన్నా కూడా సుగంధాన్ని స్వీకరించగలిగిన శక్తి ఆ వరాహానికి ఉంది. అందుకే చాలా జంతువుల కంటే కూడా ముందుగా ఎక్కువ సంతానాన్ని కనే జంతువుల్లో ఈ పంది కూడా ఉంటుంది. కాబట్టి అభివృద్ధి, సంతానము, వంశాభివృద్ధి, జ్ఞానము, జ్ఞాపక శక్తి. ఒక ఎర్రచందనం వ్యాపారం చేసేటువంటి అతను ఇక్కడ చాలా మంది ఉన్నారు అని వచ్చి తన పాంప్లెట్స్ అన్ని కూడా ఇవ్వడానికి వచ్చారు. కాస్త ఎర్రచందనం వేసామండి తీసుకోండి అని. ఆయన ఇంటికి తీసుకెళ్తూ ఒక ఎర్రచందనంతో చేయించిన రోకలి ఇక్కడికి తీసుకొచ్చారు. అయ్యా మాకు పూజ చేసుకుని మళ్ళీ మీకు ఇచ్చేస్తాం కావాలంటే అంటే ఎక్కడో తీసుకువెళ్లాల్సిన రోకలి ఆయన ఇక్కడ పెట్టి వెళ్ళారు. అంటే అమ్మవారు స్వయంగా తానే వచ్చి ఆ రోకలి మనకి ఇచ్చేసినట్టుగా అమ్మవారికి వస్త్రం చుట్టి ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజ చేస్తూ ఉన్నాం. మీరు అమ్మవారి యొక్క పూజంతా కూడా అయిన తర్వాత ఆ రోకలికి నమస్కారం చేస్తాం. ఏ రకమైనటువంటి అహంకారం అనే కొట్టో, ధనం అనే కొట్టో, అందంగా ఉన్నామనే కొట్టో ఏదైతే ఉంటుందో దానివల్ల చాలా మంది బాధింపబడి కూడా ఉంటారు. మన యొక్క మానవ లక్షణం ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర ఏది లేదో దాని గురించి మనం మాట్లాడతాం. మన అబ్బాయికి పెళ్ళి అయితే పెళ్లి కాని వాడి గురించి మనం మాట్లాడతాం. మన అబ్బాయికి అమ్మాయికి సంతానం అయితే సంతానం లేని వాళ్ళ గురించి మాట్లాడతాం. మన అబ్బాయి విదేశాల్లో ఉండడమో మంచి విద్యలో ఉంటే ఇంకోటి ఉద్యోగం గురించి మాట్లాడతాం. తెలియకుండానే చాలా చాలా పొరపాట్లన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అదే వ్యతిరేకంగా మనం వాళ్ళ స్థానంలో ఉండి వాళ్ళు మన స్థానంలో ఉంటే కనుక మనం ఎంత బాధపడతామో అలాగే బాధపడతారు. కాబట్టి ఇలాంటివి తెలియకుండా చేసిన దోషాలన్నీ కూడా ఆ మహావారాహి అమ్మవారు తొలగించాలి అని చెప్పి నమస్కారం చేసుకొని ఈ యొక్క మహాపూర్ణాహుతి కార్యక్రమంతో యజ్ఞాన్ని అంతా కూడా పరిపూర్తి చేస్తూ ఉన్నాం. చాలా మంది గోత్రనామాలు ఇచ్చారు, రకరకాల సంకల్పాలన్నీ కూడా మాకు చెప్పి ఉన్నారు. ప్రతిరోజు కూడా ఉదయ సాయంకాల వేళల్లో మీ గోత్రములన్నీ కూడా ఉచ్చరిస్తూ ఏ సంకల్పాలైతే మా పేరుతో చెప్పండి అని చెప్పారో ఆ కోరికలన్నీ కూడా అమ్మవారికి విన్నవించి మా వంతుగా 9 రోజులు కూడా వస్తులోపం కానీ, భక్తి లోపం కానీ, సమయలోపం కానీ, శ్రద్ధాలోపం కానీ లేకుండా అమ్మవారి యొక్క ఆరాధనంతా కూడా చేశాం. ఆ అనుగ్రహాన్ని మనమందరం కూడా పొందాలి. అమ్మవారు ఇలాగే ఎన్నో అనుగ్రహాలన్నీ కూడా ప్రసాదిస్తూ ఒక పని పదే పదే మళ్ళీ మనం చేస్తున్నామంటే చాలా ఇష్టంగా ఉంటే చేస్తాం, మనకు నచ్చితే చేస్తాం.
ఈ భగవత్ ఆరాధన కూడా మనకేదైనా ఇష్టమైనటువంటి కోరిక నెరవేరితే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం. కాబట్టి మళ్ళీ మళ్ళీ చేయాలి అంటే అమ్మవారు మన కోరికలన్నీ కూడా నెరవేర్చాలి. అమ్మవారు మోహిని మోహింపజేసుకొని ఆరాధన చేసేటట్టుగా అమ్మవారు చేస్తుంది. కాబట్టి మనందరికీ కూడా తప్పకుండా ఎవరెవరు ఏ కోరికలతో ఈ గోత్రనామాలన్నీ కూడా ఇచ్చారో తప్పకుండా ఆ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి, ఇది సత్యంగా జరుగుతుంది అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేస్తూ మహాపూర్ణాహుతి కార్యక్రమం ప్రారంభం చేస్తూ ఉన్నాం. పూర్ణాహుతి అనగా చివరి హోమము. ఆ చివరి హోమాన్ని మనం చేసుకుంటాం. ఓం విష్ణుర విష్ణుర విష్ణు ఏకం ద్వే త్రీణి చత్వారి త్రిపదిశయాలి. దశ ద్వాదశ ద్వాదశ గృహీతేన సుగంధద్రవ్య సహిత పూర్ణఫలమాదాయ ప్రాణ్ముఖస్తిష్టన్. ఓం సప్తదే అగ్నే సమిధః సప్త రిక్వా సప్త ఋషయః సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయో ధీరా పృణస్వ హృదేన స్వాహా. అగ్నయే సప్తహోత్రయ ఇదం నమః. మీరు ఎక్కడ కూర్చున్నారో కాస్త ముందుకు వచ్చేసి స్వాహా చెప్పినప్పుడు పైన మూట ముడి వేసిన భాగం ఉంటుంది. ఆ భాగం పట్టుకుంటే జాగ్రత్తగా అమ్మవారికి ఆ పూర్ణాహుతి సమర్పించవచ్చు. ప్లేటు పక్కన పెట్టేసేయండి. లోపల చాట ఉంటుంది వస్త్రంలో, ఆ చాటతో సహా అమ్మవారికి మహాపూర్ణాహుతి మీ మనసులో కోరికలు స్మరిస్తూ స్వాహా అన్నప్పుడు పడేసినట్టు కాకుండా జాగ్రత్తగా ఒక చోట పెట్టేసేయండి. ఓం పూర్ణాహుతిముత్తమాంజహాదే సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. జగదంబ విశ్వపావని మాతకి, మహావారాహి మాతకి, యజ్ఞవారాహి మాతకి, భూవారాహి మాతకి. ఓం వసోద్ధారాంజహోతి. హోమం చేసుకున్న వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు 3 సార్లు అమ్మవారికి నెయ్యి సమర్పించండి. అలా ప్రదక్షిణంగా రెండు. మేధాధారామస్మిన్ లోకే.
చీర కొంగులు టవళ్ళు జాగ్రత్త. చీర కొంగులు టవళ్ళు జాగ్రత్త.
దేవావరుంధే కామయేద ప్రాణానస్యాన్నాజ్యం. పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్తమస్తు. దూరంగా ఉండండి. చీర కొంగులు టవల్స్ జాగ్రత్త.
దేవాసూత్తవాదప్రదేవాధర్మాహింసే
మధువనిష్యే మధువనిష్యే నెయ్యి వేసిన ఇట్లా వచ్చేసాను.
మధవక్ష్యామి
శుశ్రూషేణ్యా మనుష్యేభ్యస్తమ్మా దేవావంతు శోభాయై పితరో అనుమదంతు. కొంచెం దూరంగా ఉండండి, చాలా ఎక్కువగా ఉంది, జాగ్రత్త. అటు సంతోష్ గారు. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. షణ్ణో భవత్పర్యమా శర్ణా విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్భక్తారభవతు అవతు మాం అవతు భక్తారం. పూర్ణాహుతి ముహూర్తః శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. హోమం చేసుకున్న వాళ్ళు పువ్వులు తీసుకొని ప్రదక్షిణం చేస్తూ నేను చెప్పేటువంటి మంత్రాన్ని పలకాలి. మిగిలిన వాళ్ళంతా కూడా అగ్నికి నమస్కారం చేస్తూ శ్లోకం చెప్పి అగ్ని భగవానుడికి నమస్కారం చేద్దాం. చెప్పండి. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమః ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
నమస్తే నమస్తే
కాండద్వయ ఉపపాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
శ్రీ వాసుదేవ
శ్రీ వాసుదేవ నమోస్తుత.
నమోస్తుత. ఓం నమ ఇతి.
ఓం నమ ఇతి.
ప్రదక్షిణం చేస్తే మూడవుతాయి. అక్కడ ఆ సుక్షుగా నెయ్యి వేసి గరిటెలు పెట్టిన చోట ఆ పూలు వేసి శరీరం సహకరిస్తే మోకాళ్ళ మీద కూర్చొని భూమికి శిరస్సు తాగించి నమస్కారం చేయాలి. హోమాంతే అగ్నవే నమః. పాదారవిందయోః ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమః ఆవహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపబాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. త్రిస్తే నమః, త్రిస్తే నమః, చతుస్తే నమః, పంచకృత్వస్తే నమః, దశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, సహస్రకృత్వస్తే నమః, ఆసహస్రకృత్వస్తే నమః, అపరిమితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మావాహిగుంసీః. అగ్నయే నమః. హోమాంతే ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. రోజు హోమం చేస్తున్న వాటి వాళ్ళ పేరుతో పూర్ణాహుతి చేస్తూ ఈరోజు ముగింపు కార్యక్రమం కాబట్టి మనందరి తరఫున కూడా అమ్మవారికి పట్టు చీర పూర్ణాహుతిలో సమర్పించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. తర్వాత లోపలికి వెళ్ళాక అమ్మవారికి మహానివేదన, మహామంగళహారతి, కలశ ఉద్వాసన, కలశ నీళ్లు అందరికీ కూడా మార్జన చేయడం, అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు, తర్వాత భోజన కార్యక్రమంతో ఈ యజ్ఞమంతా కూడా 9 రోజుల కార్యక్రమం అంతా కూడా పరిపూర్తి అవుతుంది. అమ్మవారికి మనందరి తరపున కూడా పట్టు వస్త్రం సమర్పిస్తున్నాం. ఒకసారి నమస్కారం చేసుకోండి. స్త్రీలందరికీ సౌభాగ్యము, సంతానము, ఆరోగ్యము ఇవన్నీ కూడా అమ్మవారు అనుగ్రహించాలని.
ఓం సప్తవే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాజయంతి సప్తయో నీరావృణస్వ ఘృతేన స్వాహా. అగ్నయే సప్తహోత్రయ ఇదన్న మమ. పూర్ణాహుతి ముహూర్త శుభ ముహూర్తో వస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. ఓం అజితేన్వమగ్గుస్థాః అనుమతేనవమగ్గుస్థాః సరస్వతీన్వమగ్గుస్థాః దేవసవితప్రాసాదీః ప్రణీతా స్వపానీయా శిరశీరపూరయిత్వా. హోమం చేసుకున్న వాళ్ళంతా ఈ పక్క వచ్చేసేయండి ఉత్తర ముఖానికి. ఓం ప్రాచ్యాం దేవార్తిజో మార్దయంతాం దక్షిణాయాం సీమాసా ఆపితరో మార్దయంతాం ప్రతీచ్యాం శుభాపరో మార్దయంతాం ప్రతీచ్యాం దిశ్యా భువనయో వనస్పతయో మార్దయంతాం ఊర్ధ్వాయాం యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్దయంతాం. సాయి ధనుష్ సముద్రం వప్రహిణో విస్వామియో నిమపి గచ్చత అక్షత్ర ప్రజయా భూయా సమాపరాహే అంజలో పూర్ణపాత్రమానయతి రూపం కృత్వోత్తిష్టతి
అక్షతాం శిరసి ధారయేతు.
తజ్జలం ప్రోక్షయేతు. ప్రాగాది పరిస్తరణం ఉత్తరే ఈశాన్యం వా విసృజేతు. బ్రహ్మణే వరం దదామీతి బ్రహ్మాణం ఉద్వాసయామి. బ్రహ్మన్ బ్రహ్మవారాహి స్వప్నవారాహి యజ్ఞవారాహి భూవారాహి ధూమ్రవారాహి అశ్వవారాహి మహావారాహి దేవత హోమేన చ సర్వం శ్రీ యజ్ఞనారాయణ సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. ఒక్కొక్కరు దంపతి సమేతంగా వచ్చి ఆ కలశంలో అక్షతలు నీళ్లు వదిలేసేయండి. ఏతత్ఫలం శ్రీ ఉమామహేశ్వర చరణారవిందార్పణమస్తు. మీ ఇంటి పేరు, మీ గోత్రం, మీ పేర్లు చెప్పి నమస్కారం చేసుకోండి స్వామి. హోమాంతే అగ్నరే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని అందరూ కూడా హోమం చేసుకున్న వాళ్ళు అక్షతలు నీళ్ళు వదిలేసి మీ ఇంటి పేరు గోత్రం చెప్పి నమస్కారం చేసుకోండి. సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. అంగీరస భారస్మృత భారద్వార
భారద్వార.
అది తీసుకో, బ్యాగ్ ఇచ్చేసి నేను ఇచ్చినట్టు చేయమన్నారు, దానికి ఇచ్చేసి మగవాళ్ళు బొట్టు పెట్టుకొని భార్యకు కూడా బొట్టు పెట్టాలి. ఉంగరం ఎంత తీసుకోండి, మీరు పెట్టుకుని ఇట్లా వెనక నుంచి ఇట్లా ఆవిడ బొట్టు పెట్టాలి. తెలుసా, త్వరగా వచ్చేయండి, అందరికీ అవకాశం ఇద్దాం. మనం నాన్నగారు కూడా ఉన్నారు. హోమం చేసుకుని లోపల అమ్మవారి దగ్గర కూర్చొని మీరు నెయ్యి వేయించుకుంటే రవికుమార్ గారు నమస్కారం. మా అందరితో నెయ్యి వేయిస్తాం తల్లి, అందరూ వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవచ్చు.